మన దగ్గర ఆర్మూర్ పట్టణంలో కోతులు కుక్కల బెడద చాలా ఉందని చెప్పేసి నేను వచ్చిన రోజు నుంచి కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. నిజం చెప్పాలంటే ప్రతి మున్సిపాలిటీలో కూడా అందరికి తెలిసిన విషయమే, ప్రతి చోట కూడా మనకు కుక్కలు కోతుల ప్రాబల్యం అనేది పెరిగిపోయింది. కుక్కల కోసము మనకు ఏబీసీ సెంటర్ అనేది చేసుకోమని చెప్పేసి గైడ్లైన్స్ ఉన్నాయి. మన దగ్గర కూడా ఏర్పాటు చేసే ప్రయత్నాలు ఇంతకుముందు జరిగాయి, కానీ ఏదో అనివార్య కారణం వల్ల వాటిని పోస్ట్పోన్ చేయడం జరిగింది. మన దగ్గరలో ఏబీసీ సెంటర్ మనకు నిజామాబాద్ అందుబాటులో ఉంది. మనము ఏదైతే ఐడెంటిఫై కొన్ని మనకు డిసీజ్డ్ డాగ్స్ అనేటివి కొన్ని ఉంటాయి, వాటిని ఐడెంటిఫై చేసేసి మేము ఏబీసీ సెంటర్కి డెఫినెట్గా తరలిస్తాము. అతి త్వరలోనే యాక్షన్ తీసుకుంటాం. మొన్న జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో కూడా మా గౌరవ కౌన్సిలర్ అందరూ కూడా ఈ విషయాన్ని గురించి చర్చించారు. వాళ్ళ చర్చలు మనకు ప్రజల నుంచి వచ్చిన కంప్లైంట్స్ని పరిగణలోకి తీసుకొని వాటిపైన తొందరగా వాటిపైన ఇమీడియట్గానే యాక్షన్ తీసుకుందామని చెప్పేసి మేము ప్రయత్నాలు చేస్తున్నాము. నిజామాబాద్లో ఉన్న ఏబీసీ సెంటర్ వాళ్ళతో కూడా మాట్లాడి మనకు టైం కావాలి మాకు ఇవ్వండి అని చెప్పేసి కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేయడము జరుగుతుంది. అది అది కన్ఫర్మ్ కాగానే మన దగ్గర ఏవైతే ఉన్నాయో వాళ్ళు అక్కడ నుంచి వచ్చేసి తీసుకొని వెళ్ళిపోతారు. అతి త్వరలోనే కొన్ని మనకు మెయిన్గా ఏదైతే ఉన్నాయో వీటి వల్ల మనకు జనాభా అయితే మీకు తెలిసిన విషయమే. ఏబీసీ సెంటర్ అంటేనే మనకు యానిమల్ బర్త్ కంట్రోల్. వీటిని మనము ఎలాంటి కొంతమంది కంప్లైంట్ చేసేసి వాటిని చంపడము ఇలాంటివి చేస్తే బాగుంటుంది కదా అని చెప్పారు. బట్ మనకు జంతు హక్కులు అనేటివి ఉంటాయి కాబట్టి ఇటు జంతు హక్కుల్ని మానవ హక్కుల్ని రెండింటిని కూడా మనం బ్యాలెన్స్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మాతో మాకు కూడా సహకరించగలరు. ఖచ్చితంగా డెఫినెట్గా ఇష్యూ మాత్రం చాలా పెద్దదే. సాధ్యమైన తొందరగానే మేము కొన్ని ఉపశమన చర్యలు అయితే చేపట్టగలుగుతాము. Thank you.